그리고 그 다음에 그다음에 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 그다 ಅಮರ್ನಾಥ್ ರೆಡ್ಡಿ ನಾಯಕ ಹಾಕಿ ನಾಯಕ ಲೋಕೇಶ್ ಬಾಬು ನಾಯಕ ད�ིིིིུས ལསཡོིསུས རྱིེ རྱི རིེ རིི རིི རེ ར ར འེ ེ སེ ི ཁསེ ེེ ར ེེོ ར ེོེ འ�ེ ཁསེ ེའ ེེ ག سیتا رام ہنوان سیتا رام ہن سیتا رام ہنوان سیتا رام ہنو سیتار رام ہنوان سیتارام ام ہم ردرا گا بٹ ردرا گائے ہوں وٹس وہم ہم راتم ہوں وٹس وہ شری رام شری رو شری ری رو ಬೈಟ್ ಅಲ್ಲಿ ಫುಲ್ ಆಗಿ ಬೈಟ್ ಬೈಟ್ いいね。いいか తెలుగుదేశం పార్టీ విజయానికి కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉమ్మడి అభ్యర్థిగా జనసేన బిజెపి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ అభ్యర్థిగా నన్ను గెలిపించినటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనసు నా రోజు మండలంలో మీ అందరితో కలవాలని ముఖ్యంగా క్లస్టర్ వారీగా అంటే గుంపులోకి వచ్చి వీడేదో పైకి ఎత్తుకొని నేను మాట్లాడి వెళ్ళిపోతే దానివల్ల ఉపయోగం ఉండాలని ప్రతి గ్రామ పంచాయతీలో కూడా మన తెలుగు నాయకులు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారితో ఒక అరగంట గంట మీతో కలిసి గత ఎన్నికల్లో మనం ఏ రకంగా చేసుకున్నాం ఇంకా ఏ రకంగా మనం చేసుకోవాలా ఈ రోజు మనం అధికారంలోకి వచ్చినాం అధికారంలోకి వచ్చిన తర్వాత మనమల్ని నమ్మి ఓట్లేసినటువంటి ప్రజలకు మనం ఎంతవరకు ఏది చేయగలం అదే విధంగా కష్టపడినటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఏ అవసరం వచ్చినా ఏ రకమైనటువంటి సహాయం అటు పార్టీ ద్వారా కానీ ఇటు మీ చేత గెలిచినటువంటి శాసనసభ్యుడిగా నా ద్వారా కానీ నేను చేయవలసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీ ద్వారా తెలుసుకొని రేపు రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం ఏ కార్యక్రమం చేసినా ఈరోజు ప్రభుత్వాన్ని నేరుగా ఆ గ్రామ పంచాయతీలో ఉండేటువంటి నాయకులే నడపాలా అనేటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది అది కూడా సమిష్టిగా ఈరోజు ఎవరు ఒక ఐదు మందో ఆరు మందో నేరుగా నా దగ్గరికి రావడం నాకు ఈ కార్యక్రమం వాడు వచ్చేటువంటి అంగన్వాడీలో లేదంటే మనకు వచ్చేటువంటి ఈజీఎస్ సంబంధించినటువంటి పోస్ట్ కావచ్చు అదేవిధంగా వెలుగు సంబంధించిన గాని మీరు ఒకరిద్దరు వస్తే నేను ఆ పనులు చేసే పరిస్థితి ఉండదు మీరే ఆ గ్రామంలో మొత్తం మనకు సంబంధించినటువంటి నాయకులు అక్కడ కూర్చొని సమిష్టిగా ఒక నిర్ణయం కాని నాకు చెప్తే ఖచ్చితంగా మీరు ఏదనుకుంటారో అది చేస్తానని చెప్పడానికి అదే విధంగా రేపు మళ్ళా ఎక్కడైనా మీకు ఎక్కడైనా డిఫరెన్సెస్ వచ్చి ఆ గ్రామంలో రెండు మూడు అభిప్రాయాలు వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి క్లస్టర్ ఇన్చార్జ్ గాని యూనిట్ ఇన్చార్జ్ గాని పార్టీ అధ్యక్షుడు జనరల్ సెక్రటరీ గాని మీరు వాళ్ళు ఆ గ్రామానికి వచ్చి అందరినీ ఒక చోట కూర్చోపెట్టి సమిష్టిగా ఒక నిర్ణయాన్ని తీసుకోవాలా అనేటువంటి ఆలోచనలోనే రాబోయే కాలంలో ఆ రకంగా మనం పార్టీని ప్రభుత్వాన్ని నలిపే పరిస్థితి ఉంటుందనేటువంటి విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేయడంలోనే ఈ రోజు నేను ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిగా శ్రీకారం చూపడం జరిగింది అదేవిధంగా ఈ రోజు ప్రజలకు మనం చేయాల్సి వస్తే ఇంకా అధికారులు పూర్తి స్థాయిలో మనకు రా ఎన్నికలకు ముందు గత ప్రభుత్వంలో ఎవరైతే అధికారులు ఉన్నారో ఇంకా వాళ్ళే కొనసాగుతూ ఉన్నారు ఈ రోజు అటు రెవెన్యూ గాని పోలీస్ కాని పంచాయతీరాజ్ కానీ అన్ని రకాలైనటువంటి అధికారులు ఇంకా వాళ్లే ఉన్నారు ఈ వారం లోపల పూర్తి స్థాయిలో ఈ అధికార యంత్రాంగాన్ని మొత్తం కూడా ప్రక్షాళన చేసి కొత్తగా ఎందుకంటే పాత ప్రభుత్వంలో పనిచేసినటువంటి వాళ్ళు పాత మనుషులతో సంబంధాలు ఉంటాయి కాబట్టి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి నాయకులతో సంబంధాలు లేనటువంటి వాళ్ళను ఇక్కడికి వేస్తే ఆ రోజు నేనొచ్చి మీ దగ్గర కూర్చొని ఆ అధికారులు నేను పిలిచిన తర్వాత నా పక్కన మీరు కూర్చొని నేను రివ్యూ చేస్తే ఆ గౌరవం ఉంటుంది ఆ భయం అధికారులకు ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా దృష్టిలో దృష్టిలో పెట్టుకొని నేను కొంత ఇవన్నీ కూడా ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ప్రచారం అయిన తర్వాత ఒకసారి వచ్చి ఆ కార్యక్రమాన్ని చేయాలనేటువంటి ఉద్దేశంతో నేను కూడా రావడం జరిగింది ఈ రోజు పార్టీ పరంగా మొదటిగా కూడా ఈ క్లస్టర్ ఎవరైతే మాకు రాంబాబు ఇన్ఛార్జ్ గా ఉండేటువంటి క్లస్టర్ పది పంచాయతీలు ఉన్నాయో ఆ పది క్లస్టర్ పంచాయతీలు ఈ రోజు మనం రివ్యూ చేసుకున్నాం మళ్ళా రేప ఎల్లున్నా ఎల్లుండా మిగతా క్లస్టర్ కూడా మనం చేసుకొని మీ కూడా ఆ లోపల యంత్రాంగం తయారైన తర్వాత ఏ రకంగా ఆ గ్రామ పంచాయతీలో వచ్చినటువంటి పనులు గానీ అక్కడ చేయాల్సిన పనులు గానీ గత ప్రభుత్వంలో ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గత ప్రభుత్వంలో అటు ఆర్థికంగా ఇంకొక రకంగా నష్టపోయారు వాళ్ళకు కూడా సరైన న్యాయం చేయడానికి ఈ రోజు నుంచి కూడా మనం ముందుకు తీసుకెళ్తే ఆ కార్యకర్తల్లో ఒక నమ్మకాన్ని మనం క్రియేట్ చేసుకొని ముందుకు వెళ్లేటువంటి పరిస్థితి ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మేము దృష్టికి తెస్తా ఉన్నాం ఇకపోతే మనకు అధికారం వచ్చిందని మనం ఏదంటే అది చేయడానికి కూడా వీలు కాదు ఎందుకంటే గత ప్రభుత్వం ఒక కేసు స్టడీ మనకు ఇది వరకు మనం ఎప్పటి నుంచి రాజకీయాలు చూస్తా ఉన్నాం ఎప్పుడు రాజకీయాల్లో అధికారం వస్తే ప్రతిపక్షం పైన దాడులు చేసిన సందర్భాల్లో గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన తప్పిదనాల వల్లనే ఈ రోజు మనము నూట అరవై నాలుగు సీట్లు రాష్ట్రంలో గెలుచుకోగలిగాం దాన్ని మళ్ళీ వాళ్ళు చేసిన తప్పులు మనం చేయకుండా ప్రజలకు ఏ రకంగా న్యాయం చేయాలా మీరు కష్టపడినట్టు మీకు ఏ రకంగా న్యాయం చేయాలనేటువంటి దాన్ని అటు ప్రభుత్వం కానీ ఇటు పార్టీ పరంగా కానీ చేయడానికి ఆ కార్యక్రమాలను తీసుకెళ్లి ముందుకు వెళ్లాలనేటువంటి ఉద్దేశంతో కూడా వాటన్నింటినీ కూడా చేయడం జరుగుతుందని చెప్పే సందర్భంగా తెలుసుకుంటూ ఎందుకంటే ఈ రోజు మండలం రెండు క్లస్టర్లు ఇక్కడ ఉన్నారు కాబట్టి మీతో అందరితో కూడా ఓవరాల్ గా ఒకసారి మాట్లాడి మరి క్లస్టర్ వారి గ్రామ పంచాయతీ వారు కూడా ఆ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు వెళ్దామని చెప్పే సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా ఇకపోతే ఈ మైకు లేకుండా మాట్లాడేది పైన మీతో అయితే ఈ మైక్ లేకుండా నేను మీతో మాట్లాడగలను కొన్ని విషయాలు డైరెక్ట్ గా మీతో ఎట్లా ఏ రకంగా మనం ఉండాలి ఏ రకంగా చేసుకోవాలనేది మనం ప్రతి గ్రామ పంచాయతీలో కూడా నేరుగా మాట్లాడుకుందాం మరొక్కసారి ఈ మండలంలో మరి తెలుగుదేశం పార్టీ గెలుపుకు 네 e r u s m

சைட் டக்கெட் பண்ண டக்கனே நம்ம किचन அரைக்கிறதல்ல किचन மாதிரி வேலை பண்ணி செய்றோம் நம்ம தரங்கல அப்படியே என்ன கோஸ்ட்மார்ட் மாவைதோட வந்துட்டு வந்து बॉडी யூஸ் பண்ணி முடிச்சிட்டு போறோம் நம்ம किचन நீமைலேட்ட கரெக்ட்டா போஸ்ட்மார்ட் வந்து கிளௌட்ல வந்து பட்டு போடுறது किचन யூஸ் பண்ணிட்டு வந்துடலாம் அப்புறம் செக்டார்ல போஸ்ட்மார்ட் மாம்புக்கு போயிட்டா நம்ம किचनல சம்லெட் பண்ண ایک تمرا طریقہ چتر لے رہا ہے وہ جو وہ تو ٹھیک ہے لاجوں پر سے پھر ان شاء اللہ اگے میں بھی بتا سکتا ہوں لیکن یہ ہے کہ اس سے کہ گراف ٹھیک ہے ہے کرٹ یہ ہے کہ Evet. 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 مرکب لوگوں کے بہت زیادہ شامل ہو رہے ہیں کے سوجسٹر ہو